సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఏపీ తెలంగాణకు సంబంధించి బుధవారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది అనే దాంతో ఇక్కడ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే రావడం జరిగింది నేను. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో వాతావరణ సమాచారం బుధవారం నాడు మనకి తెలంగాణలో మాత్రం వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఏపీ విషయానికి వస్తే మాత్రం ఏపీలో కొంతవరకు ఎండలు అయితే కాస్తాయని తెలుస్తుంది. అది కూడా మనకి రాయలసీమ ప్రాంతంలో మాత్రం ఈ ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో అయినా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్పి తెలుస్తున్నారు. అయితే ఈస్ట్ గోదావరి అదేవిధంగా కొంతవరకు కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడతాయన్నమాట. ఇక తెలంగాణలో మధ్య తెలంగాణలో చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిలో అయితే వర్షాలు అయితే పడతాయని తెలుస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో మనకి మళ్ళీ ఇటు ఆదిలాబాద్ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో అయితే కొంతవరకు వాతావరణం పొడిగా అయితే ఉంటుందని చెప్తున్నారు. సో ఇది బుధవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. ఈ విధంగా ఉండే అవకాశం. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.